Hi friends, welcome to Mani Sarees saress. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్తో వచ్చేసానండి. ముందుగా మీరు చాలా ఫస్ట్ టైం అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్ది. ఇవి వచ్చేసేసి బెంగళూరు పట్టు శారీస్ అండి. ఫుల్ జరీ వీవింగ్తో వస్తుంది, పళ్ళులో కుచ్చులు కూడా ఉంటాయి. శారీ అయితే కనుక చాలా చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. ఆర్గంజా కాంబినేషన్తో వస్తుందండి. బెంగళూరు పట్టు saris parrot green and pink కాంబినేషన్తో వస్తుంది. అలాగే సింపుల్ బోర్డర్తో వచ్చేసిందండి. ఈ విధంగా రిచ్ పళ్ళు అనేది ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా బుటా కాంబినేషన్ అనేది వస్తుందండి. మీకు శారీస్ కావాలంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి అనేది పెట్టండి. నేను ఆల్ ఇండియా ఎక్కడికైనా కూడా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. ప్రతి ఒక్కళ్ళు కూడా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే డైలీ ప్రతిరోజు వీడియోస్ కూడా మీకు నోటిఫికేషన్ అనేది వస్తాయి. కావాల్సిన వాళ్ళు త్వరగా బుక్ చేసుకోవచ్చండి. ఎక్కడికైనా కూడా నేను తొందరగా పంపించేస్తుంటాను మీకైతే కనుక. అలాగే ప్రతి ఒక్కళ్ళు కూడాను వీడియోని చివరిదాకా చూడండి, లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. వీడియో ఎలా ఉన్నది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ తెలపండి ప్రతి ఒక్కళ్ళు కూడాను. కలర్ కాంబినేషన్స్ అయితే కనుక అన్నీ కూడా 7 కలర్స్ కూడా చాలా బాగున్నాయి. వీటి కాస్ట్ ఓన్లీ 1500 మాత్రమే పడుతుందండి. 1 తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ ఇవ్వబడుతుంది. Thanks for watching friends. In the next video.